దెబ్బతింటుంది. పోనీ భాద్రపదం శుద్ధపక్షం అంటే పూర్ణిమ వరకు ఇదేదో వినాయక చవితి ఉత్సవాలు అని అనుకుందాం, తర్వాత ఖాళీయే కదా, అప్పుడు వనభోజనాలు పెట్టుకోవచ్చు కదా అనే అనుమానం మనకు వస్తుంది. భాద్రపద పూర్ణిమ అయిపోయిన వెంటనే బహుళపాడ్యం అంటారు. అక్కడి నుంచి 15 రోజుల పాటు మహాలయ పక్షాలు అంటారు. అంటే పితృదేవతలు అందరికీ కూడా వాళ్ళ పేరిటి తలుచుకుని శ్రాద్ధాలని పెట్టవలసినటువంటి కాలం ఆ 15 రోజుల పాటు. తండ్రి ఒక తిథిలో మరణిస్తే, తల్లి ఒక తిథిలో మరణిస్తే ఆ ఇద్దరికీ కలిపి పెట్టవలసినటువంటిది మహాలయ అమావాస్య రోజున. కాబట్టి కొంతమంది పట్టింపుతో తల్లికి ఫలాని తిథి అంటే ఆ తిథి నాడే, తల్లికి ఫలాని తిథి అంటే ఆ తిథి నాడే పెడుతూ ఉంటారు. కాబట్టి ఈ భాద్రపదంలో ఈ వనభోజనాలను పెడితే ఆ సంప్రదాయం దెబ్బతింటుంది. మనం వనభోజనం అనే కొత్త సంప్రదాయాన్ని పెడుతూ దాని ద్వారా ఉన్న సంప్రదాయాన్ని చెడగొట్టినందువల్ల ప్రయోజనం ఏముంటుంది? అంచేత అది సరికాదన్నారు. ఆ తర్వాత ఆశ్వయుజమాసం వస్తుంది. ఆశ్వయుజమాసం అంటే పాడ్యమి నుండి ఇదిగో అమావాస్య వరకు త్రిశక్తుల ఉత్సవాలు చేయాలి. అంటే బ్రహ్మ భార్య సరస్వతికి, విష్ణువు భార్య లక్ష్మికి, శంకరుని భార్య పార్వతికి, ఈ ముగ్గురికి కూడా మొత్తం నెల పొడుగునా ఉత్సవాలు చేసేటటువంటి అద్భుతమైన దివ్యమాసం ఆశ్వయుజం. ఆశ్వీజం అనకూడదు. ఆశ్వీజం అంటే చదువు రాదు అని అర్థం. అది చదువురాని వ్యక్తి మాట్లాడుతున్నాడు అని తెలుస్తుంది. ఆశ్వయుజం అశ్విని నక్షత్రం పూర్ణిమ నాడు వస్తే ఉండే కాబట్టి ఆశ్వయుజ మాసంలో నెల రోజులు అమ్మవారి ఉత్సవాలే. కాబట్టి అప్పుడు మనం వనభోజనాలను పెట్టుకుంటే ఈ అమోఘమైన సంప్రదాయాన్ని కోల్పోతాం. ధైర్యాన్ని ఇచ్చేటటువంటి ఆ సరస్వతిని, అంటే విద్యలో ధైర్యాన్ని ఇచ్చే ఆమెని, విష్ణువు భార్య అయినటువంటి లక్ష్మి ధనధైర్యాన్ని మనకిస్తుంది, ఆ అమోఘమైన అవకాశాన్ని. అలాగే శంకరుని భార్య అయినటువంటి పార్వతి సౌమంగళ్యాన్ని, అంటే భర్త జీవించి ఉండే పుం స్త్రీతనాన్ని ఇస్తుంది. కాబట్టి ఆ అవకాశాన్ని కోల్పోతాం మనం వనభోజనాల పేరిట ఊళ్ళు ఎరుతూ అలాగే వనాలకి తిరుగుతూ ఉంటే. అంచేత ఆ విషయము సరికాదు. ఆశ్వయుజం తర్వాతది కార్తీకం, దీంట్లోనే ఎందుకు చేసుకోవాలి అనేది మాట్లాడుకుంటున్నాం కాబట్టి కార్తీకం తరువాతి ఉండే మాసాల గురించి చెప్పుకుని అక్కడ కూడా వనభోజనాలు సరికాదు అనుకుని కార్తీకానికి వద్దాం. కార్తీకం తరువాతిది మార్గశీర్ష మాసం. మృగశీర్ష నక్షత్రం ఆకాశంలో పూర్ణిమ నాడు ఉంటే ఏర్పడే మాసం మార్గశీర్షం.
అప్పుడు చలి ప్రవేశిస్తుంది మెల్లగా. వనభోజనాల పేరిటి కానీ వెళ్ళినట్టయితే దాదాపు చలిగా ఉండడమే కాకుండా 4ంటికి కూడా మంచు ప్రారంభమైపోతూ కురవడం మొదలవుతుంది. కాబట్టి శీతపైత్య వ్యాధులని ప్రత్యేకంగా అంటే ముక్కు కారడం, కళ్ళు ఎర్రబడడం, జలుబు చేయడం, కంఠం నొప్పి పెట్టడం, దవడకి సంబంధించిన వ్యాధులు రావడం, ఇన్ని రుగ్ణతలకి అవకాశం ఉంటుంది. రుగ్మత అనకూడదు, రుగ్ణత అనాలి. అదిగో అట్లాంటి రుగ్ణతలు అన్నీ వచ్చే అవకాశం ఇదిగో ఈ మార్గశీర్ష మాసంలో ఉంటుంది. అంచేత అప్పుడు కూడా వన భోజన విధానం సరికాదు. చలికి మంచుకి పిల్లలు ఇబ్బంది పడతారు కూడా. ఇక మార్గశీర్షం దాటిన తర్వాత పుష్యమాసం వస్తుంది. పుష్యమాసం సూర్యుని ఆరాధనానికి చాలా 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 గొప్పది. పుష్యంలో సూర్యుని కానీ ఆరాధించినట్టయితే, ఆదిత్య హృదయ స్తోత్రాన్ని నిరంతరం పారాయణం చేసినట్టయితే బుద్ధి వికసిస్తుంది. అంతేకాక శారీరక ఆరోగ్యం బాగుపడుతుంది. దీర్ఘకాల అనారోగ్యం ఉంటే తొలగుతుంది. అటువంటి పుష్య మాసంలో బాగా చలి, చలితో పాటు మంచు హెచ్చు మోతాదులో పగలు కూడా కురుస్తూ ఉండే కాలం కాబట్టి వనభోజనాలకి వెళితే ఆనందానికి మించి దీర్ఘకాల వ్యాధులు శరీరంలో ప్రవేశిస్తాయి. దీర్ఘకాల వ్యాధులు ఈ మిగిలినటువంటి మాసాల్లో తాత్కాలికమైన వ్యాధులు వస్తాయేమో కానీ మార్గశీర్షంలో కానీ ఈ వనభోజన విధ పుష్యమాసంలో కానీ వెళితే దీర్ఘకాలిక వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంటుంది.